ఆనతి నీయరా హరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా. సాని బాగమ పాని బమ దమ ద పాప బ మ పని పాప బ గ గ మ గ స స స ని స గ స స స స గ గ స గ ప ప మ ప స ని స స ని స గ స గ స ని స గ స గ స గ గ స స స స ని స గ గ గ స గ గ ప మ గ స గ స ని ప ని ప మ గ మ గ ఆనతి నీయరా. శంకరా శంకించకురా వంక జాబిలిని జడను ముడుచుకొని విషపు నాగులను సంకనెత్తుకొని నిలకడ నెరుగని గంగనేలి వంకలేని నా వంక నొక్క కడగంటి చూపు కడనియ్యవేమిని కింకరునిక సేవింతు కొందురా ఆనతి నీయరా హరా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. అయితే ఈరోజు నేను ఒకరి గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎవరంటే విపి ప్రసాద్. ఎవరు? మన Vijay Prasad Reddy, pastor Vijay Prasad Reddy గురించి. కన్నింగ్ మాస్టర్ కదా. ఏంటంటే నాకు అతని గురించి ఎప్పటి నుంచో డౌట్ కొడుతుంది. అది ఎంతవరకు నిజమంటే నిజమయ్యే ఉంటుంది నాకు తెలిసి. ఏంటంటే ప్రతి స్పీచ్లో కూడా ఆ స్టేజ్ల మీద యేసుని చూపిస్తాడు, యేసు ఫోటో చూపిస్తాడు. యేసు ఫోటో చూపించి ఎవరు అని ప్రేక్షకులకు అడుగుతాడు వచ్చిన జనాలకి. అడిగితే ఆలేమో డౌట్గా తెల్ల మొహాలు వేసుకొని చూస్తారు, ఇదేంటి యేసు ఫోటో చూపించేసి ఎవరు అని అడుగుతున్నాడు ఈ vijay prasad reddy అని. తర్వాత ఏమో ఏమి ఎరగ కక్కలాగా కదా, నేను కూడా అలాగే డౌట్ పడతాను అని అంటాడు. అయితే ఇంతకీ యేసు అంటే ఒక రూపం లేదట, ఒక ఉండదట. యేసు అంటే ఎలాగే ఉంటాడు అని ఉండదట. మీ అందరూ ఎర్రిపాపలు చూడండి, ఫోటోలు పెట్టుకొని ఇంట్లో ఫోటోలు పెట్టుకుంటున్నారు. యేసు అనేది ఫోటో అలా ఉండదు, మరి ఏది ఉండదు, ఆ సిలువ కానీ ఏం ఉండవట. మీరు ఊరికనే చెక్కల మీద టేలేసుకొని కూర్చోంటారు అనుకొని అవి చూస్తే జనాలు జడుచుకొని చేస్తున్నారు. విపి ప్రసాద్ రెడ్డిని, విపి రెడ్డిని కొంచెం ఫాలో అవ్వండి. అయితే మరి ఇప్పుడు ఏసు ఫోటో, ఏసు అంటే ఇలా ఉంటాడు ఇలా ఉండడు అని చెప్పి ఒక రూపం లేదు ఏమీ లేదని అంటాడు కదా. అని తర్వాత ఫోటోలు ఎవరికి ఇంట్లో పెట్టుకోవద్దనే కదా అర్థము, ఇంట్లో పెట్టుకోవద్దని అర్థం. ఇంకో విషయం ఏంటంటే కన్నింగ్ మాస్టర్ కదా, అటు ఇటు రెండు పక్కల ఏలాడుతూ ఉంటాడు, రెండు పడవల మీద కాలేస్తున్నాడు. చాలా తెలివైన అనుకుంటాడు. ఈ మధ్యన మొన్న లైవ్లో చూశాను, అతని దగ్గర ఉన్న పుస్తకాలట, ఈ విపి రెడ్డి దగ్గర ఉన్న పుస్తకాలు 4 లక్షల రూపాయలు అయ్యాట కొన్నాడట. అంత కాస్ట్ పెట్టి కొన్నాడట. అన్ని బస్తాలు బస్తాలు ఉన్నాయట పుస్తకాలు. మరి ఇవన్నీ ఎప్పుడు చదివేశాడో. ఇన్ని చదివిన ఈ విపి రెడ్డికి ఏ గ్రంథం ఏంటో తెలియలేదా? చాలా తెలివైనవాడు. మామూలుగా pastors పోల్చితే, మిగతా pastors పోల్చితే ఎదవ తెలివితేటలు ఎక్కువ, అంటే తెలివైనోడే, చాలా తెలివైనోడు. ఎందుకంటే ఇక్కడ మీకు మభ్య పడుతున్నాడు Vijay Prasad Reddy, మిమ్మల్ని మభ్య పెడుతున్నాడు. మీరు ఎర్రి పప్పుల్లాగా అతన్ని ఫాలో అవుతున్నారు. అంటే హిందువుల్ని క్రైస్తవుల్ని కూడా కన్విన్స్ చేసే విధంగా మాట్లాడతాడు. అవతల వీళ్ళకి కోపం రాదు, అవతల వీళ్ళకి కోపం రాదు. ఆ విధంగా అంటే మొత్తం జనాలు లాగాలి. లాగేసి ఏం చేస్తున్నాడు, మీ అందరికీ క్రైస్తవులకు తీసుకొచ్చేస్తున్నాడు. నాకు తెలిసి అతను మాత్రం మా దేవుళ్ళ గురించి ఎప్పుడైనా స్పీచ్లో చెప్పినప్పుడు కూడా మేము కూడా అంత చక్కగా పలకం. సూర్య భగవానుడు, కృష్ణ పరమాత్ముడు, శ్రీరామచంద్రుడు ప్రభువు చక్కగా పలుకుతాడు. అంటే అర్థం ఏంటో తెలుసా, అతనికి తప్పు ఏదో తెలుసు, బైబుల్ చెత్తనే తెలుసు, మా గ్రంథాల్లో అతను కూడా, అతని తండ్రి గారు కూడా రామభక్తుడని నేను విన్నాను. ఇన్ని తెలిసిన వాడికి బైబుల్ చెత్తని ఎందుకు తెలీదు? pastors అందరితో పోల్చుకుంటే Vijay Prasad Reddy చాలా తెలివైనవాడు. ఇంచుమించు మా మహాభారతంలో సెకండ్ టైప్ అనమాట. రెండు పక్కల అగ్గిలు రాజేస్తున్నట్టు మళ్ళీ కలుపుతున్నట్టు ఈ విధంగా కన్నింగ్ మాస్టర్ అనమాట. అయితే నాకు తెలిసి నాకు డౌట్ ఏంటంటే, మీకు స్పీచ్లు ఇచ్చినా కానీ, ఎంత మీకు యేసు గురించి మీకు స్పీచ్ ఇచ్చినా కానీ, ఇంటికి వెళ్ళిన తర్వాత లెంపలు వేసుకొని నాకు తెలిసి మా రాముడికి మా కృష్ణుడికి ఇంట్లో మొక్కేస్తున్నాడని నాకైతే డౌట్గా ఉంది. ఎందుకంటే చెప్తున్నాను ఈ మాట, ఎక్కడ కూడా మీకు చెప్తాడు కానీ అతను లోపల భయమే. ప్రతి ఎక్కడ కూడా మా దేవుళ్ళని అగౌరవపరిచినట్టు కూడా మాట్లాడు. చూసారా? తర్వాత మీకు ఏసు ఫోటో కూడా మీకు ఇంట్లో పెట్టద్దు అంటాడు. ఎందుకది అంటాడు. అర్థమవుతుందా మీకు? అంత తెలివిగా మాట్లాడుతున్నాడు. ఈ డబ్బు కోసం ఈ దశం భాగాలని ఈ ఫండ్స్ బోర్డు వస్తాయట కదా పాస్టర్లకి, వీటి కోసం మారిపోయాడు. కానీ అందుకే పులిహోర తింటాను, దద్దోజనం తింటాను, తిండిపోతా ఏమైనా పులిహోర తింటామంటే పులిహోర తింటాను, జై శ్రీరామ్ అంటే ఎందుకంటే జై శ్రీరాము అసలు మారితే కదా, మారినట్టు నటిస్తున్నాడు అంతే. క్రైస్తవుడుగా మారినట్టు నటిస్తున్నాడు, మీ అందరికీ మభ్య పెడుతున్నాడు. కానీ లోపల చేసింది అతను మా దేవుళ్ళకే పూజ చేస్తాడని నాకు నమ్మకం. ఎందుకంటే మనిషిని చూస్తే అర్థమైపోతుంది. అతను అనుకుంటున్నాడు చాలా తెలివైనోడని, నేను రెండు వైపులా గేమ్ ఆడేస్తున్నాను, అటు వాళ్ళని మభ్య పెడతాను, ఇటు వీళ్ళని మభ్య పెడతాను, ఎవరితోని తిట్లు కాయకుండా, అంటే క్రైస్తవులకి అవతల ఏమీ అనిపించకుండా, ఇవతల హిందువులు కూడా అయ్యో ఇంత పాస్టర్లు ఎంత మంచి పాస్టర్ ఉన్నాడా, మిగతా పాస్టర్లు అయితే మా హిందువులు హిందూ దేవుళ్ళని అలాగ ఆడిపోసుకుంటారు, Vijay Prasad Reddy అయితే చక్కగా మాట్లాడతాడు, మన దేవుళ్ళని కించపరచడు. ఎందుకు కించపరుస్తాడు? ఎందుకు కించపరుస్తాడు? అతను మొక్కింది మా దేవుళ్ళకే తెలుసా. మీరు ఏదైనా మనస్సాక్షి ఒకటి ఉంటుంది. నాకు బాగా అయితే అర్థమైపోయింది, మనిషిని ఈజీగా చదివవచ్చు. అలాగే అంటున్నాడే తప్ప లోపల హిందూ దేవుళ్ళని, ఎందుకంటే హిందువులోంచి వచ్చాడు కదా బయటికి, హిందువులను చాలా మంచి రావచ్చు. కానీ Vijay Prasad Reddy చాలా తెలివైనవాడు, చాలా తెలివిగా మాట్లాడతాడు. ఇన్ని పుస్తకాలు చదివిన విపి రెడ్డికి ఇన్ని పుస్తకాలు చదివి 4 లక్షల రూపాయలు పెట్టుకున్నాడు కదా పుస్తకాలు. ఇన్ని పుస్తకాలు చదివిన విపి రెడ్డికి ఏ గ్రంథం ఏటో తెలియదా? ఏది పిచ్చి పుస్తకము, ఏది దైవ గ్రంథం అనేది ఆ మాత్రం తెలుసుకోలేనంత పిచ్చోడు అమాయకుడైతే కాదు, తెలివి తక్కువడైతే కాదు. మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. క్రైస్తవ్యం ముసుగేసుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. అయితే హిందువుల్ని మరి క్రైస్తవులుగా మార్చుతున్నాడు కదా, కన్విన్స్ చేసని మీరు అంటారేమో. అతనికి కావాల్సింది డబ్బు, అతనికి కావాల్సింది డబ్బు. దశం భాగాలు పర్సన్స్ పెరుగుతున్న కొద్దీ దశం భాగాలు పెరుగుతుంటాయి. ఇక్కడ డబ్బు కోసమే వెళ్ళాడు, డబ్బు కోసమే వెళ్ళాడు. కానీ అందుకే వెళ్ళాడే తప్ప మా కృష్ణుడు కానీ రాముడు కానీ చక్కగా మర్యాద పూర్వకంగా గౌరవిస్తూ ఎక్కడైనా ప్రస్తావిస్తాడు. తర్వాత మీ ఏసు ఫోటో మీకు ఇంట్లో ఎట్ట తెరేస్తాడు, అతను కూడా పెట్టుకొని అంటాడు. ఏమంటే రూపం కాదు, గుడ్డు రూపం తలుసుకుంటాడు. ఇలా తలుసుకొని మా రాముడిని మా కృష్ణుడిని చక్కగా తలుసుకొని, తండ్రి నేను రోడ్ల మీద స్పీచ్ ఇస్తున్నాను, నన్ను క్షమించండి, నాకు డబ్బు కావాలి, నాది బిజినెస్లో ఇవన్నీ తప్పవని మళ్ళీ మా దేవుళ్ళకి సారీ చెప్పేసినట్టయితే నాకు కనిపిస్తుంది. ఇదంతా నాకు డౌట్ ఏముంది, నాకు మనిషిని చూస్తే అర్థమైపోద్ది. మిగతా pastors లాగా కాదు విజయప్రసాద్, విపి రెడ్డి స్పెషల్ కదా, ఆ కన్నింగ్ మాస్టర్ అంటారు, అందునే 50-50 అనమాట. ఇంకో విషయం ఏంటంటే దశం భాగాలు, ఇప్పుడు దశం భాగాల కోసం క్రైస్తవులు హిందువుల్ని కన్విన్స్ చేసి లాగుదామని చూస్తాడు. ఆ తర్వాత పులిహోర తింటావంటే పులిహోర తింటాను అంటాడు, పులిహోర దద్దోజనం కూడా తింటాను అంటాడు. తర్వాత జై శ్రీరామ్ చెప్పాడు. ఎందుకు చెప్పడు? జై శ్రీరామ్ ఎన్నిసార్లు చెప్పాడు కదా, క్రాంతి టీవీకి వచ్చి దొరికిపోయాడు. చక్కగా అందరూ వేసుకున్నారు మా అయ్యగారిని, pastors అందరూ కూడా వాయించి వదిలేశారు. అదే టైంలో నేను విపి రెడ్డికి ఫోన్ కూడా చేశాను తెలుసా. అసలు ఎక్కడ టక్కెట్టేసాడు, ఎక్కడ కనపడలేదు, ఎవరికి ఆన్సర్ కూడా ఇవ్వలేదు. చాలా మంది వీడియోస్ మీద వీడియోస్ మీద pastors అందరూ పెట్టారు ఈ జై శ్రీరామ్ చెప్పినందుకు, ప్రసాదాలు తిన్నందుకు. కానీ నేను కూడా అదే టైంలో ఎక్కడ ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ వేరే ఒక వీడియో పెట్టి వాళ్ళ కౌంటర్ ఇవ్వలేదు పాస్టర్లకి. నేను అదే టైం నేను ఫోన్ చేశాను, ఎక్కడ టొక్కెట్టేసాడు ఈ vijay prasad reddy, ఫోన్ చేద్దాం మాట్లాడుతాడేమో అని. ఫోన్ చేసి మాట్లాడితే ఎవడో ఎత్తాడు. ఎత్తి విపి రెడ్డి కట్ట అప్పుడు ఒంట్లో బాగాలేదట, ఆ మనిషి ఒక పక్క వాయించేస్తుంది ఏం బాగుంటది. అప్పుడు ఈ విధంగా దొరికిపోయాడు. ఎందుకంటే vijay prasad reddy మాత్రం మీ క్రైస్తవ ముసుగులో, ఆ ముసుగులో మీ అందరినీ మోసం చేస్తున్నాడు. కానీ అతను హిందువుగానే, అతను మనస్సాక్షిగా అతను హిందువే. అతను ఇంట్లోకి వెళ్ళి మా Hindu దేవుళ్ళనే మొక్కుతున్నాడు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మీరు మోసపోతున్నారు. రెండు పక్కల ఇద్దరిని మోసం చేసేస్తున్నాడు. పులిహోర ఎందుకు తిన్నావు, ఏముంది ప్రసాదం తింటే ఏమైపోద్ది, ముందు వేడిగా ఉంటుంది, తర్వాత చల్లారిపోద్ది. మేము కూడా అలా కొనుక్కోము అసలు, వేడిగా ఉంటుంది తర్వాత చల్లారిపోతుంది ఎవడని అంటాడా? ఎంత తెలివి, అది తెలివైనడు అనుకుంటున్నాడు, నీ తెలివిగా ఆ రెండు పక్కల మభ్య పెట్టేద్దాము అని అనుకుంటున్నాడు. 4 లక్షల రూపాయలు పుస్తకాలు కొన్ని ఇతను, ఇన్ని పుస్తకాలు చదివేసిన ఇతనికి పిచ్చి పుస్తకం ఏది, దైవ గ్రంథం ఏదో తెలుసుకుంత అమాయకుడైతే కాదు, తెలుసు, అన్ని తెలుసు. పైగా అతని తండ్రి గారు చెప్పాను కదా రామభక్తుడు, అతని తండ్రి గారు అట విన్నాను నేను. ఇన్ని తెలిసిన అతను ఎందుకు వెళ్ళాడు అందులోకి? డబ్బు కోసం వెళ్ళాడు, మిమ్మల్ని మభ్యపెట్టడానికి వెళ్ళాడు. హిందూ జనాలు కూడా మళ్ళీ కన్విన్స్ చేస్తే పాస్టర్ ఈ విధంగా ఇప్పుడు మిగతా పాస్టర్లు తిడతారు దేవుళ్ళని, మా దేవుళ్ళని కానీ విగ్రహారాధన అది ఇదని. కానీ ఈ విపి రెడ్డి చాలా తెలివిగా మాట్లాడతాడు, మా హిందువులు కూడా కన్విన్స్ అయ్యే విధంగా. దాన్నే తెలివి, పరిమాణం తెలివితేటలు అనమాట అవి. కానీ అతను మాత్రం ఇంటికి వెళ్ళి మా దేవుళ్ళని చక్కగా చక్కగా రాముడిని కృష్ణుడిని చక్కగా మొక్కుకుంటున్నాడు. అందుకే మీకు ఆ ఏసు ఫోటో చూపించి ఈ మధ్యన తెగ వైరల్ అవుతుంది కదా డైలాగు. నాకు ముందే అనుకున్నాను ఎక్కడికి వెళ్తారు ఎక్కడికి వెళ్తారు ముందే అడిగాను ఇలాంటిది ఏదో జరుగుతుంది. ఈ విధంగా ఏసు ఫోటో చూపించి ఇతను ఎవరు అని అడుగుతున్నాడు. అంటే ఏసుకి రూపం లేదు, ఆకారం లేదు, ఈ విధంగా మళ్ళీ మార్చాడు అనమాట. అంటే మీకు అది ఫొటోస్ ఇంట్లో పెట్టొద్దని చెప్తున్నాడు ఇండైరెక్ట్గా. ఏ ఫోటో కూడా పెట్టడు, ఒకటిదే అవన్నీ డ్రామా. అతని ఇంట్లో పెట్టుకోడు, మీకు పెట్టద్దు అంటున్నాడు. పాస్టర్ అయ్యండి మరి ఇలాగే చెప్పాలి కదా. మరి ఇంట్లోకి వెళ్ళి మా దేవుళ్ళని మొక్కేస్తున్నాడు, మిమ్మల్ని మభ్య పెడుతున్నాడు దశం భాగాల కోసం, డబ్బు కోసం. ఇదంతా ఏమంటే మామూలుగా ఫైనాన్స్ అంతా లెక్క చూసారా, బాగా కౌంట్ చేస్తాడు ఏ విషయమైనా. ఫైనాన్స్ వ్యాపారం చేసేవాడు కదా. శుభ్రంగా ఇప్పుడు ఈ డబ్బు కోసమే ఇంతంతా డ్రామా అంతా డబ్బు కోసమే. అవతల హిందువుల్ని క్రైస్తవుల్ని మోసం చేస్తూ ఈ ముసుగులోన అతను మాత్రం హిందువుగానే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చెయ్యండి. మాటల్లో ఎవరిని కూడా ఎక్కడ కూడా కించపరచడు, ఎవరిని కూడా మా దేవుళ్ళని అయితే మీ యేసును కూడా అంత తరచడు. మా దేవుళ్ళని అయితే ఆ కృష్ణ పరమాత్ముడు సూర్య భగవానుడు ఎంత చక్కగా పలుకుతాడో మహానుభావుడు. కాబట్టి మీరు అందరూ కొంచెం మేలుకోండి. పులిహోర దద్దోజనం తింటున్నాడు, జై శ్రీరామ్ చెప్తున్నాడు అంటే అర్థమేంటో తెలుసా? అతని మనసులో ఇంకా మా రాముడినే ఆరాధిస్తున్నాడు, మా కృష్ణుడినే ఆరాధిస్తున్నాడు. అయితే ఇలాంటోడు ఎటున్న ప్రమాదమే, హిందువుల్లో ఉన్న ప్రమాదమే, క్రైస్తవంలో ప్రమాదం. ఆయన నువ్వు ఎప్పుడు రాకు హిందువులోకి, నువ్వు అక్కడే ఉండు, నీకు నమస్కారం. కన్నింగ్ మాస్టర్ నువ్వు, రెండు 50-50 ఏదో ఒకవైపే ఉండాలి. నువ్వు తెలివైన అనుకుంటున్నావు కానీ అంత అబ్జర్వ్ చేయలేని తెలివి తక్కువలు ఎవరు ఉండరు, నీకన్నా తెలివైన ఉంటారు. కానీ pastors పోల్చుకుంటే ఈ విపి రెడ్డి మాత్రం చాలా తెలివైనవాడే, చాలా తెలివిగా జనాలను ఆకర్షించడం, మాటలతో ఎవరిని నొప్పి కలగకుండా మాట్లాడడం, అవతల హిందువులకు కానీ అవతల క్రైస్తవులకు కానీ ఈ విధంగా ప్రసాదాలు తినేసి జై శ్రీరామ్ చెప్తూ. మరి ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు టీవీ ఇప్పుడు మామూలుగా ఇంటర్వ్యూకి వెళ్ళాడు కాబట్టి దొరికాడు. మామూలుగా అయితే ప్రతి చుట్టాలింటికి ప్రసాదం తింటున్నాడు, ప్రతి పూజకి ఏంటంటే అవుతున్నట్టే కదా. వాళ్ళు వ్రతాలు అవి చేస్తారు, ఇప్పుడు చుట్టాలు బంధువులు అందరూ హిందువులే కదా, మరి ప్రతిదానికి అటెండ్ అవుతున్నట్టే కదా. మీకు అర్థం అవడం లేదా? క్రైస్తవ ముసుగులో మీకు మిమ్మల్ని విపి రెడ్డి మోసం చేస్తున్నాడు, కన్నింగ్ మాస్టర్ అనమాట. దయచేసి ఇలాంటి పాస్టర్లు కూడా బోల్డు మంది ఉంటారు. అయితే ఆ మాటలకు మీరు పడిపోతారు అంతే, ఇంకేం లేదు. అర్థం చేసుకోండి. ఈ pastors అందరూ దొంగనా కొడుకులే పాస్టర్లు. ఎవడు మిమ్మల్ని ఉద్ధరించడానికి అయితే కాదు, వాళ్ళని వాళ్ళు బాగు చేసుకోవడం కోసం, వాళ్ళు కార్లు బంగ్లాలు కొనుక్కోవడం కోసం ఇదంతా. మిమ్మల్ని అందరు ఈ పాస్టర్లు అందరు కలిపి మిమ్మల్ని ఎరుపప్పలు చేయడానికే, మీ దగ్గర సొమ్ములు దబ్బడానికే. ఇందాక ఎవరితో ఒక వీడియో చూశాను, దశంభాగాలు ఇచ్చి సావండి, అప్పులు అంటారు, అవంటారు, ఇవంటారు. దశంభాగాలు ఇచ్చేస్తే అన్ని అప్పులు తీరిపోతాయి దానికాట. దశంభాగాలు ఇచ్చి సావడం అంత పబ్లిక్గా అంటుంది స్టేజ్ మీద. అది ఆ పాస్టర్ అమ్మగాలి, పాస్టర్ అమ్మ, పాస్టర్ నాన్న, ఈ పనికిమాలినోళ్ళు. వాళ్ళు ఏం పాస్టర్లు? వాళ్ళు మీలాగా రెండు కాళ్ళు రెండు చేతులు మనుషులే. వాళ్ళు చెప్పింది మీరు ఎందుకు వేదం అని నమ్ముతున్నారు? మీకు కొంచెం బుర్రలో అంత పబ్లిక్గా దశంభాగాలు అడుగుతుంది అది. దశంభాగాలు ఇచ్చి చావండి. అప్పులు అంటారు, కష్టాలు అంటారు, గడుదు గుడ్డు అంటారు అని అది అంత పబ్లిక్గా దశంభాగం అడుగుతుంది. అది ఎవరితో అంత అంత దారుణంగా ఉంది. మిమ్మల్ని అందరూ కలిపి మిమ్మల్ని ముంచడానికే, ఆ దశంభాగాల కోసమే, ఆ విదేశాల నుంచి వచ్చిన ఫండ్స్ కోసమే ఈ నాటకాలని. ముఖ్యంగా ఇదనమాట వీపీ రెడ్డి. వీపీ రెడ్డి అయితే మాత్రం నాకు తెలిసి ఇంట్లోన మా దేవుడికే మొక్కుతున్నాడు, మా మనసులో మా రాముడిని మా కృష్ణుడిని ఆరాధిస్తున్నాడు. స్టేజ్ మీద పెర్ఫార్మన్స్ మాత్రం చాలా బాగా ఇస్తాడు, ఏదో ఏసుకు నమ్మినట్టు, ఏసు పుస్తకాలు చదివించినట్టు. కాబట్టి ఆ వీపీ రెడ్డితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీపీ రెడ్డి హిందువులారా, వీపీ రెడ్డి కన్విన్స్ చేసి లాగుతుంటే వెళ్ళిపోకండి ఆ మాటలకి, ఎందుకంటే కన్నింగ్ మాస్టర్ కదా, బాగా మాట్లాడతాడు, వెళ్ళిపోకండి. అతను మిమ్మల్ని క్రైస్తవంలోకి మార్చేసి అతను మాత్రం మన మనసులో మన దేవుళ్ళని ఆరాధిస్తున్నట్టుగా నాకైతే అర్థమవుతుంది. కాబట్టి ఏ పాస్టర్ కూడా ఎవడైనా సరే వాళ్ళ స్వార్థం కోసమే తప్ప మీకోసం ఎవరు ఆలోచించరు. అర్థమైందా? కాబట్టి అర్థం చేసుకొని దశం భాగాలు ఇవ్వకుండా ఆ డబ్బులు మీ పిల్లలకి అటుకి పనికొస్తే జాగ్రత్తగా దాచుకోండి. ఇదే నేను చెప్పదలుచుకున్నది. జై శ్రీరామ్.